అలాగే దక్షిణాది ఫలితాలపై భాజపా ఆశ మిథ్యే. స్టార్టింగ్ అంటే కాంగ్రెస్ ఎంపీ థరూర్ వ్యాఖ్య. దక్షిణాదిలో ఈసారి ఎంత కలలు కంటున్నా కూడా బీజేపీకి అంతంత మాత్రముగానే సీట్లు వస్తాయి, అసలు సీట్లే రావు అని చెప్తున్న, అంటే not only Shashi Tharoor, విపక్షాలన్నీ గంపగుత్తగా చెప్తున్నటువంటి విషయం అదే. ఎందుకంటే ఇక్కడ ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయి, ఆయా పార్టీలకు సంబంధించిన నాయకులే అధికారంలోకి వస్తారు తప్ప ఆల్రెడీ ఈ దక్షిణాది మీద ఒక రకమైనటువంటి చిన్న చూపు చూసిందని బీజేపీ మీద ఒక రక నిందలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. ఈ కోణంలో మాట్లాడుతూ అక్కడ అంత ఛాన్స్ లేదు కాబట్టి ఈ ఫోర్ హండ్రెడ్ సీట్స్ టార్గెట్ కూడా రీచ్ అవ్వడం కష్టమని కౌంటర్స్ ఇస్తూ ఉన్నారు. కానీ వాస్తవం ఏంటనేది మనం ఒకటి ఒకసారి మనం చెన్నై చ తమిళనాడు పరిస్థితులు చూసుకుంటే అక్కడ ఒకప్పుడు సింగిల్ డిజిట్ పర్సంటేజ్ ఓటింగ్, ఇప్పుడు అంటే భాజపాకు సంబంధించి ఇప్పుడు అది డబుల్ డిజిట్, పదిహేడు నుంచి ఇరవై ఐదు శాతం వరకు బీజేపీకి ఓట్లు పడే అవకాశం ఉందని తెలుస్తోంది కొన్ని రిపోర్ట్స్ ఆధారంగా. ఇక కర్ణాటకలో అక్కడ అసెంబ్లీ ఎన్నికలు ఎట్లా ఉన్నా అక్కడ ఎంపీ ఎన్నికలు వచ్చేసరికి పక్కగా బీజేపీకి ప్లస్ ఉండే అవకాశం ఉంది. ఇక ఏపీ అంటే ఆటోమేటిక్గా కూటమి ప్రభుత్వం ఉన్నది. ఇక తెలంగాణ అంటే ఈసారి గట్టిగానే ఫైట్ వస్తుంది. ఇంకా కేరళ కేరళ ఎలాగూ కంచుకోట కాదు, కాకపోతే లోపాయికారిగా అక్కడున్న కొన్ని పార్టీలకు బీజేపీ కలిసి వెళ్తోంది. చూడాలి అక్కడ కాంగ్రెస్ వర్సెస్ సిపిఐ, సిపిఎం అవి నడుస్తాయి. ఇంకేముంది దక్షిణాదిన వీటితో పాటుగా. సో ఆటోమేటిక్గా చూసుకున్నా కూడా వీళ్ళు చెప్పే అంతగా ఉండకపోవచ్చు, దక్షిణాదిని కూడా ఈసారి బీజేపీ ఇంపాక్ట్ చూపించబోతోంది. ఆ కోణంలోనే చాలా సందర్భాలు ఇప్పటి వరకు మోదీ ఎక్కువగా పర్యటిస్తున్నది కూడా దక్షిణాది ప్రాంతంలోనే.